హాయ్ అండి అందరికీ, welcome to my channel Janvi sathiri Vlogs. Today మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కూల్ కేక్ అండి. Vanilla cool cake, pastry cake. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం విప్పింగ్ క్రీమ్ని బీట్ చేసుకోవాలండి. ఇది మాకైతే ఈ బ్రాండ్ ఇక్కడ దొరికింది ఇబ్రహీంపట్నంలో. సో మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. సో ఇది కూల్గా ఉండాలండి. కూల్గా ఉన్నప్పుడే మనం దాన్ని బీట్ చేసుకోవడానికి వస్తుంది. సో చూసారు కదా, నేను వేస్తుంటే అది ఎలా కూల్గా ఉందో. సో అలా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి బీట్ చేసుకున్న ఎక్కువసేపు టైం పట్టకుండా తొందరగా బీట్ అవుతుంది. సో దీన్ని ఈ లిక్విడ్ ఫామ్లో ఉన్న దాన్ని మనం క్రీమీ లాగా చేసుకోవాలండి. కేక్స్ పైన మనం క్రీమ్ చూస్తాం కదా, ఆ విధంగా బీట్ చేసుకోవాలి. మనకి ఖచ్చితంగా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పడుతుంది ఈ బీటింగ్ ప్రాసెస్లో. సో నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, స్పీడ్లో పెట్టానండి. ఈ బీటింగ్ మనకి ఎంత పర్ఫెక్ట్గా ఈ క్రీమ్ని బీట్ చేసుకున్నాం అనే దాని మీదనే మనకి కూల్ కేక్ ఎలా వస్తుంది అనేది ఆధారపడి ఉంటుంది. సో మీరు ఈ బీటింగ్ అనేది చాలా క్లియర్గా చేసుకున్నప్పుడే మనకి కూల్ కేక్ కూడా మంచి ఫినిషింగ్ వస్తుందండి. మనం దాన్ని క్రీమ్ అప్లై చేసేటప్పుడు కానీ తర్వాత కానీ మెల్ట్ అవ్వకుండా ఉండాలి అంటే స్టేబుల్గా మనం ఇప్పుడే ఈ క్రీమ్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకొంచెం మనం బీట్ చేసుకోవాల్సిన ప్రాసెస్ ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇలా మనం చూసినప్పుడు కింద పడకుండా అది స్పాచులాకి అతుక్కొని ఉంది అంటే అది బీట్ అయినట్టే. నాకు కొంచెం లూజ్గా అనిపించింది, అందుకని నేను మళ్ళీ బీట్ చేస్తున్నాను. సో ఇలా బీట్ చేసుకున్నాక మనం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇప్పుడు చూసినప్పుడు ఇంకొంచెం స్టేబుల్గా అయింది. ఇలా స్టేబుల్గా చేసుకున్న ఈ విప్పింగ్ క్రీమ్ని మనం ఇంతసేపు బీట్ చేసినప్పుడు వేడి ఉంటుంది కాబట్టి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత మనం కేక్ ప్రాసెస్లోకి వెళ్దాం. నేను వెనిలా స్పాంజ్ ఎలా చేసుకోవాలో వీడియో చేశానండి. సో అది కింద వీడియో కింద లింక్ ఇస్తాను, మీరు ఒకసారి చూడండి. సో దీన్ని త్రీ లేయర్స్గా మనం కట్ చేసుకోవాలండి. ఇది వన్ కేజీ కోసం చేస్తున్న స్పాంజ్ కేక్ అండి. ఇది దీని మెజర్మెంట్ మొత్తం మనం ఈ స్పాంజ్తో కూల్ కేక్ చేస్తే మొత్తం వెయిట్ వచ్చేసి వన్ కేజీ అవుతుంది. సో ఇది త్రీ లేయర్స్గా కట్ చేసుకున్నాక చూడండి, లేయర్స్గా కట్ చేసుకుందాం. చాలా స్పాంజీగా వచ్చింది చూడండి మీరే. ఈ కేక్ పైన ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక లేయర్ మనం పెట్టుకోవాలంటే కొంచెం కేక్ పెట్టుకోవడానికి టాపప్ తీసుకొని దాంట్లో కేక్ పెట్టుకొని మనం ఇక్కడ షుగర్ వాటర్ అండి. ఇది షుగర్ వాటర్ని మనం కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో ఒక three to four tablespoons sugar వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే ఇది మనకి షుగర్ రెడీ అయిపోతుంది. సో దీన్ని మనం ఇలా చేసుకోవాలండి. కూల్ కేక్కి ఇదే ఇంపార్టెంట్ అండి. మనం కూల్ కేక్ జ్యూసీగా అవ్వాలంటే మనం వేసుకునే ఈ వాటర్ని బట్టి ఉంటుంది. సో ఈ వాటర్ మనం చూసుకొని వేసుకోవాలి, ఎక్కువైనా తక్కువైనా ప్రాబ్లమే. సో దాన్ని బట్టి మనం కొంచెం తడి తడిగా అయ్యేంత వరకు వేసుకున్నాక క్రీమ్ చూసారు కదండి, ఇది ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని నేను ఇలా ఒక పైపింగ్ బ్యాగ్లో వేసుకొని వేస్తున్నాను. అది నార్మల్గా స్పా మనం డైరెక్ట్ అయినా వేసి చేయొచ్చు. నాకైతే ఇలా ఈజీ అని కాబట్టి నేను ఇలాగే చేసుకుంటున్నాను. సో మీరు డైరెక్ట్గా ప్యాలెట్ నైఫ్తో వేయాలి అనుకుంటే సో కొంచెం కొంచెం తీసి వేసుకుంటూ మనం డెకరేట్ చేసుకోవచ్చు. సో దీన్ని ఇలాగా మనం మొత్తం ఈవెన్గా చేసుకోవాలండి. స్పాచులాని ఎక్కువ పైకి లేపకుండా దాన్ని ఎడ్జెస్తోనే కొంచెం ఇలా ఇలా అంటే మనకి ఈజీగా బ్లెండ్ అవుతుంది క్రీమ్ అంతా. సో ఈ క్రీమ్ ఎంత స్టేబుల్గా అయ్యిందో చూసారు కదండి. ఇలా మనం బీట్ చేసుకున్నప్పుడే కేక్ అనేది మనకి ఈవెన్గా వస్తుంది. ఇది వెనీలా స్పాంజ్ కేక్ కాబట్టి దీనికి ఫిల్లింగ్గా నేను Milkmaid and choco white chocolate కంపౌండ్ని గ్రేట్ చేసుకొని వేసుకున్నాను. ఆ ప్లేస్లో మీరు వైట్ చాక్లెట్ చిప్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా వెనీలా కేక్కి మనం ఇది ఫిల్లింగ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మిల్క్ మేడ్ మొత్తం మనం స్ప్రెడ్ చేసిన తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టుకున్న ఈ వైట్ చాక్లెట్ కంపౌండ్ని కొంచెం వేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ లేయర్గా మళ్ళీ కేక్ త్రీ లేయర్స్గా కట్ చేసుకున్నాం కదా, అది నెక్స్ట్ లేయర్ వేసి మళ్ళీ షుగర్ వాటర్తో మనం మొత్తం వెట్ చేసుకోవాలండి. అలా మంచిగా వెట్ చేసుకుంటేనే మనకి కూల్ కేక్ అనేది చాలా జ్యూసీగా వస్తుంది. సో సేమ్ ప్రాసెస్లో మళ్ళీ మనం క్రీమ్ వేసుకొని దాన్ని బాగా స్ప్రెడ్ చేసుకుంటూ ఈవెన్గా చేసుకోవాలండి. ఇది మనకి కొంచెం ప్రాసెస్ టైం ఎక్కువ పడుతుంది. సో ఓపికగా చేసుకుంటే చాలా ఇంట్లోనే మనం బయట కొనకుండా ఈజీగా చేసుకోవచ్చు. సో కొంచెం మనకి ఓపిక పెట్టామంటే సో ఇంట్లోనే హెల్దీగా చేసుకోవచ్చు. ఇంకొకటి స్పాంజ్ కేక్ నేను అది మైదా పిండితో కాకుండా గోధుమ పిండితోనే చేస్తానండి. ఇంట్లో పిల్లలు తింటారు కాబట్టి మనకి మైదా యూజ్ చేయకుండా గోధుమ పిండితోనే నేను ఈ స్పాంజ్ కేక్ చేస్తాను. సో మీకు కావాలంటే మైదాతో అయినా చేసుకోవచ్చు. ఇలా త్రీ లేయర్స్ మనం ఫిల్ చేసుకుంటూ క్రీమ్ అప్లై చేసుకుంటూ ఫిల్ చేసుకున్నామంటే మనకి కూల్ కేక్ రెడీ అయిపోయినట్లేనండి. సో కొంచెం మనకి టైం ఎక్కువ పడుతుంది ప్రాసెస్కి. సో మనం కొంచెం టైం స్పెండ్ చేసామంటే కూల్ కేక్ మన ఇంట్లోనే మన చేతులతోనే ఈజీగా మనం రెడీ చేసుకొని మన పిల్లలకు కానీ బర్త్డేస్కి కానీ ఏదైనా ఈవెంట్స్ ఉన్నా కానీ మన ఇంట్లో మనమే రెడీ చేసుకుంటే సో హ్యాపీనెస్సే వేరు కదండి. సో మా ఇంట్లో నేనైతే ప్రతి పిల్లల బర్త్డేకి, మా హస్బెండ్, మా అందరి బర్త్డేకి నేను కూల్ కేక్ రెడీ చేస్తాను. సో చూడండి, ఇలా మొత్తం చేసుకున్నాక స్క్రాప్ చేసుకోవాలి. సైడ్ నుంచి అంతా స్క్రాప్ చేసుకొని నీట్గా ఫినిష్ ఇచ్చాక ఈ కూల్ కేక్ని కొద్దిసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇంతసేపు బయట ఉంది కాబట్టి ఈ క్రీమ్ సో కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కేక్ అనేది మళ్ళీ డిజైన్ వేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఇప్పుడు తీసుకున్న కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాక దానిపైన మనం ఈ నాజిల్ యూజ్ చేశానండి. సో నాకు పేర్లు అయితే తెలీదు. ఆ నాజిల్తో నేను చిన్నగా టాపప్ చేసుకుంటున్నాను. ఇది బర్త్డేస్కి కాదు, ఇంట్లో తినడానికి నార్మల్గా చేశాను. సో అది అంత పెద్ద డిజైన్ అయితే ఏం వేయలేదు. మీకు ఇష్టం వచ్చిన డిజైన్ మీరు వేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఈ ప్రాసెస్లో మనం చేసుకున్నామంటే కూల్ కేక్ మనకి ఈజీగా రెడీ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో చూసారు కదా, ఇది ఫినిషింగ్. ఈ కూల్ కేక్లో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో కట్ చేసి నేను మా పిల్లలకి ఇచ్చాను. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. వాళ్ళ కూల్ కేక్ అంటే చాలా ఇష్టం. సో తినడానికే చేశాను, అది పెద్ద ఈవెంట్ కానీ స్పెషల్ అయితే ఏం లేదు, జస్ట్ తినడానికే చేశాను కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తిన్నారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చాలా స్పాంజీగా, క్రీమీగా, జ్యూసీగా చాలా బాగా కుదిరిందండి కేక్ అయితే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కంపల్సరీ నాకు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you, thank you.